జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
వీణవంక మండల కేంద్రంలో కేటీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. వీణవంక బస్టాండ్ వద్ద వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పుట్టినరోజు వేడుకలను మాజీ ఎంపీపీ మున్సిపట్ల రేణుకా తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ కార్యక్రమం చేశారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ కేటీఆర్ మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, అలాగే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత IT రంగంలో చాలా అభివృద్ధి చేశాడని, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎంతో కృషి చేశాడని, రాబోయే రోజుల్లో మరెన్నో ఉన్నత పదవులు పొంది ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి, మాజీ మార్కెట్ చైర్మన్ బాలకిషన్ రావు, మాజీ ZPTC Mada Vanamala Sadhavareddy, vice MPP Rayasetti Latha Srinivas, నాయకులు రమేష్, పోతుల నరసయ్య, మర్రి స్వామి, సత్యనారాయణ, కామిడి శ్రీనివాసరెడ్డి, వడ్డేపల్లి భూమయ్య, రాజ్ కుమార్, కాసల్ర సుధాకర్, జక్కు నారాయణ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా మండలంలోని పార్టీ నాయకులందరూ, కార్యకర్తలు అందరూ కలిసి మరి ఈరోజు ఘనంగా వీణవంక సెంటర్లో ఘనంగా ఆయన యొక్క జన్మదినాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి IT స్ఫూర్తి ప్రదాత, అభివృద్ధి ప్రదాత, మరి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళి మరి
నిర్వాహక అధ్యక్షులు కేటీ రామారావు గారి జన్మదిన సందర్భంగా వీణవంక మండలంలో పార్టీ వైపు నుండి కేక్ కట్ చేసి వారికి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, వీణవంక మండల ప్రజల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Party working president, young dynamic leader మన కల్వకుంట్ల తారక రామారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు మా వీణవంక మండల ప్రజలు మరియు కుటుంబ సభ్యులందరి తరఫున తెలియజేస్తున్నాము. వీణవంక మండలం నుంచి మేమందరం కోరుకుంటున్నది మళ్ళీ నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలి. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ వైఫల్యాల వల్ల మన ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. మన కౌశిక్ రెడ్డి గారి ప్రోద్బలంతో ఇక్కడ మనం అందరం మళ్ళీ నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేయాలి. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండి మన బీఆర్ఎస్ పార్టీకి
మన TRS party working president KTR గారి జన్మదిన వేడుకలను మా వీణవంక మండలంలోని అందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ అందరి నాయకత్వంలో ఈరోజు మేము కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే కేటీఆర్ గారు ఆయురారోగ్యాలతో ఉండాలని.
మరి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, కాబోయే తరానికి రాబోయే నాయకుడు, స్ఫూర్తి ప్రదాత, తెలంగాణలో IT రంగాన్ని విపరీతమైన డెవలప్ చేసి యువకులను అభివృద్ధి పదాన నడిపించి అనేక మంది యువతకు స్ఫూర్తి ప్రదాతగా నిలిచినటువంటి గౌరవ కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా మా వీణవంక మండలంలో నాయకుల అందరి సమక్షం లోపల చాలా గొప్పగా నిర్వహించుకోవడం జరుగుతుంది. రాబో రోజుల్లో కేటీఆర్ గారు ఆయురారోగ్యాలతో గొప్పగా ఉండాలని.